దేవి శారదా. శరణు శరణి అవతార శరణి అవతార వాయమ్మ ఓ కొమ్మని తుంగ భద్రకాళి తులశారదమ్మ. ఆ రుష్టు మా విల్లు ఆకు తోటలు కనక శారద బండి ఓం శారదొండ మా సాయి మల్లయ్య కులగురు వీరయ్య. నీ పాద పాదార అది వేలు దాన్ని, అది వేలు దాన్ని. కుడి కుడి బంతులాల కుడి బంతులాల కూర్చున్న పెద్దలార గుణమంతులా. అదిగో కతే కని సీన్మే కని భాగవతమే కని మొదట్ల వింటేనే కోసమెల్ల అర్థమవును తల్లులారా. కథ మొదలు పెట్టినాక మీరు ముచ్చట్లు పెడితే మీకు అర్థం కాదు, మాకు చెప్పరాదు. ఉన్నదే ముగ్గురున్నారు తల్లులారా. ఇంటేనేమో మీ పుణ్యం, వినపోతే మా కర్మకిదనుకుంటామమ్మా. అమ్మమ్మ, ఇది ఒక సినిమా కాదు, రికార్డ్ డ్యాన్స్ కాదు, కంప్యూటర్ కాదు, రామాయణం కాదు, భారతం కాదు, బాలనాగమ్మ కథ కాదు, చేతుల సెల్లు కాదు. ఏమి కథ అంటే తల్లులాల పూర్వకాలాన ఒక పుణ్యము గల్ల తల్లి.